మహిళా పారిశ్రామికవేత్తలే లక్ష్యంగా రాష్ట్రంలో ఏటా 1,75,000 మంది మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి వారికి ఆర్థిక పరిపుష్టి కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మహిళల్లో ఆత్మగౌరవం, ఆర్థిక స్వావలంబన సాధించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. మంగళవారం ఆయన కాజులూరు మండల ప్రజాపరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన దివ్యాంగులకు ట్రై సైకిళ్ల పంపిణీ, వినికిడి యంత్రాల పంపిణీ, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ, ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాలను మంత్రి సుభాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కార్పొరేషన్ ద్వారా ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ప్రారంభించి మహిళలలో నైపుణ్యాభివృద్ధిని పెంచే దిశగా కృషి చేస్తుందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో BC corporation finance welfare limited ఆధ్వర్యంలో 6 ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటికే రామచంద్రపురంలో 2 కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ఒక్కో కేంద్రంలో 120 మంది 18 నుంచి 50 సంవత్సరాల వయసు గల మహిళలకు 3 నెలల పాటు 90 రోజులు కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. శిక్షణ తరగతులు బ్యాచుల వారీగా ఉదయం, సాయంత్రం ఇస్తామన్నారు. కుట్టు మిషన్ నేర్చుకునే మహిళలు ప్రతిరోజు క్రమం తప్పకుండా హాజరై నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు. శిక్షణ కేంద్రానికి హాజరయ్యే మహిళలకు ప్రతిరోజు బయోమెట్రిక్ హాజరు నమోదు చేయడం జరుగుతుందని, కనీసం 75% హాజరు కలిగిన మహిళలకు శిక్షణ చివరి రోజున కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సర్టిఫికెట్ జారీ చేయడం జరుగుతుందన్నారు. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి కుట్టడానికి బట్టల ఆర్డర్లు శిక్షణ పొందిన మహిళలకు వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. రానున్న రోజుల్లో నియోజకవర్గ వ్యాప్తంగా బ్యూటీ పార్లర్, ఎంబ్రాయిడరీ కోర్సులు కూడా ఉచితంగా నేర్పిస్తామన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో భర్తలను కోల్పోయిన వారు సుమారుగా 180 మంది వరకు గుర్తించామని అన్నారు. వీరిచేత చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయిస్తామని, 40 సంవత్సరాల లోపు వితంతువులకు ఎంబ్రాయిడరీ కోర్స్ ఉచితంగా నేర్పిస్తూ సిఎస్ఆర్ నిధుల ద్వారా రోజుకు రూ. 300 వేతనం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే ప్రకృతి వ్యవసాయంలో కూడా మహిళలకు శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి కల్పించడానికి ప్రత్యేకంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. త్వరలో రామచంద్రపురం పట్టణంలోని విఎస్ఎం కళాశాలలో నియోజకవర్గంలోని 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ చదువుకున్న వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా మహిళలు కృషి చేయాలన్నారు.
ఈ కార్యక్రమంలో BC corporation executive director A Srinivas, జిల్లా సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ అధికారి పి వేణుగోపాలరావు, కాజులూరు తహసీల్దార్ రవీంద్రనాథ్ ఠాగూర్, ఎంపీడీఓ రాంబాబు, అలింకో, ఆలింకో ప్రతినిధులు, కూటమి నాయకులు, అధికారులు, లబ్ధిదారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ కుట్టు మిషన్ల పంపిణీ, శిక్షణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ NDA కూటమి పూర్తిగా నిరుద్యోగ సమస్య మీద దృష్టి పెట్టింది. వచ్చిన ఈ 9 నెలల్లో సుమారు 8 లక్షల కోట్లు పెట్టుబడి ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుని వచ్చింది అంటే అది 24/7 చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ఏదైతే గత 5 సంవత్సరాల్లో నిరుద్యోగం అనేది ఏర్లై పారిందో, ఎక్కడా కూడా ఒక ఉద్యోగం, ఒక జాబ్ మేళా కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు, ఎందుకో వాళ్ళకే తెలియదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 8 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా సుమారు 5 లక్షల నుంచి 10 లక్షల ఉద్యోగాలు ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో భర్తీ చేయనుంది. అయితే అలాగే ముఖ్యంగా మహిళలకి ఉపాధి కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ NDA కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. దానిలో భాగంగా మరి ఈరోజు ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అని 3-3లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది పెడితే సుమారు 23% క్యాన్సర్ ఉన్నట్టు మహిళలకి అందులో వచ్చింది. అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం అది. ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ 10 పెట్టి దాని మీద పూర్తిగా దృష్టి పెట్టి మేము ఆల్రెడీ 2 బస్సులు పురమాయించాం. అందులో మీకు స్క్రీనింగ్ టెస్టులు అన్నీ వచ్చేస్తాయి. ఆ 2 బస్సులు కూడా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క రోజు 2 ఊళ్ళు 2 బస్సులు తిరుగుతాయి. కాబట్టి మీకు అది ఏప్రిల్ నెలాఖరు కానీ లేకపోతే మే ఫస్ట్ వీక్ కానీ ఈ బస్సులు మీ ఊరికి వస్తే ప్రతి ఒక్కరు కూడా మాకు ఉండదులే క్యాన్సర్ అని మాత్రం అనుకోద్దండి. ఈ క్యాన్సర్ వాడకం, ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల సుమారు ఒక ఊళ్ళో 23% ఉందంటే ప్రతి ఊళ్ళో కూడా కనీసం 15-20% ఉంటుంది. మగవాళ్ళకి ఈ స్ట్రోక్లు ఎలా ఎక్కువ వస్తున్నాయో ఆడవాళ్ళకి క్యాన్సర్ మాత్రం బ్రెస్ట్ క్యాన్సర్ అని, గర్భకోశ క్యాన్సర్ అని రకరకాల క్యాన్సర్లకి మన బారిన పడుతున్నాం. కాబట్టి అది ఎంత ప్రమాదం అంటే వచ్చిన తర్వాత 6 నెలల్లో 4th stage లో వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని లేకపోతే మీ ఊళ్ళోకే బస్సు వస్తుంది, మీరు అక్కడ స్క్రీనింగ్ చేయించుకోండి. అది బయట చేయించుకుంటే మీకు 12,000 అవుతుంది, మీరు చేయించుకోలేరు. కాబట్టి ఈ బస్సులు ఏర్పాటు చేయడం.
మీరు 75% అటెండెన్స్ ఉంటే కానీ మీకు ఈ మిషన్ ఫ్రీగా ఇవ్వడం జరగదు. మీకు ఏదో మిషన్ వస్తుందని మాత్రం దయచేసి రావద్దు. మనం అందులో నైపుణ్యత సంపాదించాలి. ఆ మిషన్ ఉండి నైపుణ్యం ఉంటేనే మిషన్ ఉంటే ఉపయోగం ఉంటుంది. కాబట్టి అలాగే మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం కూడా మేము చేస్తా ఉన్నాం. ప్రతి కాలేజీలోని విఎస్ఎం కాలేజీ ఉంది, అక్కడ కూడా అవుట్లెట్ పెట్టి ఒక మనిషిని పెట్టి అక్కడ ఆ పిల్లలకి ఏమైనా కొత్త బట్టలు కుట్టవలసి వస్తే అక్కడ తీసుకుని సుమారు కొంతమంది వితంతువుల నుండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసి వాళ్ళకి కూడా ప్రయారిటీ ఇచ్చి పూర్తిగా మీ అందరికీ ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఇంకో 10 రోజుల్లో బ్యూటీ పార్లర్ కోర్సు సుమారు 100 మంది మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు నిరంతరం నాకు తెలిసి మీకు స్మార్ట్ ఫోన్స్ ఉండే ఉంటాయి, మీకు వాట్సాప్ ఫేస్బుక్ లో చూస్తూ ఉండండి. అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఎంబ్రాయిడింగ్ శిక్షణ సుమారు 300 మందికి ఎంబ్రాయిడింగ్ శిక్షణ ఇస్తూ వాళ్ళకి కూడా ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇక్కడ ఏ అయితే వేకెంట్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అవి లీజుకి తీసుకుని ఆడవాళ్ళ చేత ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేయడానికి ఒక టీము, లేడీస్ టీం వస్తుంది. మీకు అందులో శిక్షణ ఇచ్చి మళ్ళీ మీరు ఏదైతే ప్రొడక్ట్స్ తయారు చేయాలి, టమాటా కానీ వేరే ఇతర ఇతర చేస్తారో దాన్ని ఎలక్ట్రికల్ డ్రైయర్స్ ద్వారా లేకపోతే సోలార్ డ్రైయర్స్ ద్వారా అది పొడుం చేసి మళ్ళీ అదే గవర్నమెంట్ తీసుకునేలాగా ఒక ప్రణాళిక అయితే రెడీగా ఉంది. అది కంటిన్యూస్గా 3 నెలల నుంచి అలాగే 10th inter చదువుతున్న వాళ్ళు కానీ డిగ్రీ చదివిన వాళ్ళకి కానీ ఇక్కడే రామచంద్రపురం నియోజకవర్గంలో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ప్లేస్మెంట్ ఇచ్చేలాగా, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేలాగా కూడా. ఎందుకంటే ఎక్కువ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో 10th inter చదివిన వాళ్ళు ఎక్కువ కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టి కూడా ఈ ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో నా వంతు నేను కృషి చేస్తా ఉన్నాను. మరి NDA కూటమి తరపున, గవర్నమెంట్ తరపున నిరంతరం నాకు తెలిసి గత 5 సంవత్సరాలు అలాంటి శిక్షణలు ఏమైనా ఇచ్చారా? ఫోన్స్ లో చూసుకుని, అలాగే ముఖ్యంగా ఈ ఏదైతే ఆవకాయ తయారీ ఉందో అది శిక్షణ ఇవ్వడానికి నలుగురు వస్తారు. అంటే ఎక్కువ మందికి ఇవ్వలేం కానీ ఆ మండలానికి వచ్చి 30 మందికి ఇచ్చి మళ్ళీ మీరు తయారు చేసింది మళ్ళీ ఫ్లిప్కార్ట్లోనే అయ్యి పెట్టి మళ్ళీ సేల్స్ చేయడానికి మీకు వెను వెంటనే అమౌంట్లు రీచ్ అవ్వడానికి కూడా ఆ ప్రణాళిక కూడా ఉంది. ఒక్కొక్కటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు అందరూ స్మార్ట్ ఫోన్స్ లో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. అలాగే మరీ ముఖ్యంగా ఈ రోజున సుమారు 140, 200, 240, 121 సెక్షన్, ఒక సెంటర్, 121 సెంటర్ కింద ఈ రోజు విడదీసి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మీరు ఎవరు కంగారు పడద్దు, మిగతా ఆడవాళ్ళు కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క మండలం నుంచి 500 మందికి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ తో పాటు మండల స్థాయిలో అంటే ముఖ్యంగా ఇప్పుడు 180 మంది వితంతువులు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు. వాళ్ళకి జీవనాధారం లేదు, ఇటు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళలేదు, వాళ్ళ అత్తగారింటికి ఉండలేని పరిస్థితి ఉంటది. కాబట్టి ముఖ్యంగా వాళ్ళ చేత కొన్ని ప్రాజెక్టులు అయితే తయారు చేయించడం జరిగింది. మొన్న పెట్టిన ఎంఎస్ఎంఈ మీటింగ్ ద్వారా సుమారు ఏప్రిల్ నెలాఖరు ఆల్రెడీ 2 మేము స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొక 3 ఈ ఏప్రిల్ నెలాఖరులోగా 5 ఫ్యాక్టరీలు ఏదైతే చిన్న కుటీర పరిశ్రమ నుంచి మధ్య తరగతి పరిశ్రమల వరకు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. నాకు తెలిసి నాకు వచ్చిన అప్లికేషన్లో మొత్తం 36 అప్లికేషన్లు వచ్చినాయి. అన్ని లోన్లు కూడా అప్లై చేయించాం. సుమారు 36 ఫ్యాక్టరీలు జూన్ జూలై నెలాఖరికి మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మొన్న చిన్న మీరు ఈ ట్రైనింగ్ అనేది అటెండ్ అవ్వాల్సి ఉంది, లేకపోతే మిషన్ కూడా ఉచితంగా ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి అటెండ్ అవ్వడం ఎంత ముఖ్యమో నైపుణ్యం కూడా అంతే ముఖ్యం. ఇందులో ఈ నైపుణ్యానికి సంబంధించి మేము ఒక కాంపిటీషన్ కూడా పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత అందులో ఒక 10 ప్లేస్లో లేకపోతే 20 ప్లేస్లో అవి న్యాయ నిర్ణేతలు అది తేల్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే ప్రయత్నం మేము చేస్తాం. అందరికీ నమస్కారం.
మహిళా పారిశ్రామికవేత్తలే లక్ష్యంగా రాష్ట్రంలో ఏటా 1,75,000 మంది మహిళలకు స్వయం ఉపాధి.